ఈరోజు అయితే అనుపాప picnic అయ్యి రెడీ అయిపోయింది.
ఇది నా picnic bag, picnic bag. ఇందులో పిక్నిక్కి కావాల్సిన సామాన్లు ఉన్నాయి. ఇది ఉంటేనే పిక్నిక్కి పంపిస్తారు. ఇక్కడ మా మమ్మీ నేమ్, ఇక్కడ నా నేమ్, మా టీచర్ మా మమ్మీ నేమ్. సెకండ్ క్లాస్ మా మమ్మీ నేమ్ మా మమ్మీ సరే. దీన్ని ఫ్రెండ్స్ జిప్లో పెట్టుకుంటున్నాను. ఈ
ఫ్రెండ్షిప్లో ఉంటే ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది.
ఉంది.
అవన్నీ డ్రాయింగ్ వద్దులే.
గిఫ్ట్ మీ ఇచ్చిన గిఫ్ట్ ఇది. ఇందులో ఉంటాయి.
ఇంకేమేం పెట్టుకున్నావు చూపి ఫ్రెండ్స్కి.
జిప్పులో
ఏం లేవా? ఓకే,
ఖాళీ పెట్టేసింది మా మమ్మీ. ఇది తల్లి బట్టలు వేసుకో కవరు. ఇది తర్వాత టవల్.
తుడుచుకొని. మరి అన్ని బయటకు తీస్తే బ్యాగ్ ఎప్పుడు సర్దుకుంటావు?
ఇది నా picnic బ్యాగ్. మళ్ళీ ఇలా సర్దేసుకుంటారు.
ఏ స్లోగా
లాస్ట్ జిప్లో ప్రతిదీకి సంబంధించిన కూడా.
చూపించు ఏమేం పెట్టుకున్నావు స్నాక్స్.
నాకు ఆకలి అయ్యే సామాన్లు ఉన్నాయి. నన్ను కింది పోన్నాయి కాబట్టి కర్చీఫ్ అండ్ నీళ్ళ bottle,
Water bottle Anu, water bottle.
ఇది చాక్లెట్స్ ఒకటి రెండు. అది మన అందరికి ఇష్టమైన చాకోస్.
Yeah.
ఇవి మన అందరికి ఇష్టమైన మెలోడీ చాక్లెట్. ఇక్కడ పెట్టు.
సో ఇవి అను స్నాక్స్. ఇంకా వెళ్ళే దారిలో అది తీసుకోవాలి కదా, ఏమైనా హైడ్ అండ్ సిక్ బిస్కెట్. మరి లెమన్ రా,
లెమన్
లెమన్
బస్లో వామిటింగ్ వచ్చినాకైతే లెమన్ కోసం తెప్పించుకుంటాను.
పాకెట్లో వేసుకో.
మళ్ళీ తీసుకోవడానికి రాదు. గోళ్ళు లేవు, మా మమ్మీ కట్టేసి అందుకే ఇక్కడికి వస్తాను.
చాలు కదా?
చాలు. నాప్కిన్ పెట్టుకో. సో ఎక్కడికి రాని picnic?
తెలీదు.
తెలీదా? రిసార్ట్, ప్రైమీ రిసార్ట్ అనుకుంటా.
అక్క తెలుసు.
అక్కది ఎప్పుడు?
అక్కకి నాకు తెలియదు, వాళ్ళకి ఇంకా డేట్ చెప్పలేదంట.
అక్కడ ఏమేమి గేమ్స్ ఉన్నాయి నీ దాంట్లో చెప్పిందా మీ టీచర్?
అన్ని వాటర్ గేమ్స్ అంట.
అన్ని వాటర్ గేమ్సేనా? ఫుల్ ఎంజాయ్ అను అయితే.
ఇదిగో ఇప్పుడు వెళ్ళి మా టీచర్స్ అయితే సాక్స్ షూస్ వేసుకోవద్దన్నారు. మనం వాటర్లోకి వెళ్ళిపోతే అన్ని తడిచిపోతాయి.
సో శాండిల్స్ కానీ అవి కానీ వేసుకోవాలి, వద్దు దా.
నేను వేసుకోవాలంటే నువ్వు వచ్చి టీచర్ చెప్పాలి, నన్ను కిటికీ దగ్గర కూర్చోబెట్టు.
నేను సరే, నేను చెప్తా. కిటికీ దగ్గరనే అనుపాపను కూర్చోబెట్టండి.
అండ్ పాపకి లౌత్యకి వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది అని.
లౌత్యకి వామిటింగ్ వస్తే టీచర్ కిటికీ పక్కన కూర్చోబెట్టండి, విండో సీట్ కావాలి అని చెప్తా. ఓకే, సరే బై.
బాయ్.
అక్కకి చెప్పవా?
ఇక ఫ్రెండ్స్, ఎంతసేపు అయినా వేస్తారా చూడండి. నేను picnic వెళ్తున్నా అక్క లేవురా అంటుంటే, ఎప్పో picnic పోతున్నా అయితే పో అని అంటుంది.
కొడదాం వాడిని. Picnic కోసం పిల్లలందరూ అయితే మార్నింగే రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఇంకా కొంతమంది పిల్లలు పెండింగ్ ఉన్నారని అయితే అందరినీ లైన్గా కూర్చోపెట్టేసి వాళ్ళకి ఇచ్చిన స్లిప్స్ని చెక్ చేస్తున్నారు టీచర్స్.
కూర్చోలే.
ఆఫ్టర్ picnic పోయి వచ్చినాక అను పాప చెప్పు, ఎలా ఉంది, ఎలా ఎంజాయ్ చేసినావు అను?
సూపర్.
ఇక్కడ చూడు, ఇక్కడ చూసి చెప్పుకుంటా. Super enjoy. School dress మార్చుకో ఫస్ట్ లే. ఏది నీ చేతికి ట్యాగ్? ఏది ట్యాగ్ చూపించు, picnic tag.
ఈ వాళ్ళకి అట్లా టీచర్స్ కట్టి.
అవును, మరి picnic వెళ్ళినప్పుడు అక్కడ picnic మీరు వాళ్ళ పిల్లల కాదని తెలుసుకొని కలుస్తారు, అందుకనేసి అని చేస్తారు.
చాలా బ్రాంచెస్ ఉంటాయి.
సో ఎట్లా ఫుల్ ఏమేమి గేమ్స్ ఆడిపించి చెప్పు, ఇక్కడ చూడు.
మాక పార్క్ లో ఆడిపించారు.
ఇక్కడ చూసుకుంటే చెప్పు.
పార్క్ లో ఆడిపించారు. ఇంకా స్విమ్మింగ్ పూల్ లో.
స్విమ్మింగ్ పూల్లో వాటర్లో మునిగిపోయినావా? ఇక్కడ చూ.
ఇంకా రెయిన్ డాన్స్ ఆడి.
రెయిన్ డాన్స్ బాగా చేసినావా? సూపర్ ఎంజాయా?
మా ఫ్రెండ్స్ అందరు నన్ను మా ఫ్రెండ్స్ నన్ను తీసుకుపోయి.
ఫ్రెండ్స్ నేను తీసుకెళ్ళిందా? ఇంకా ఫుడ్ బాగుందా? ఫుడ్ నచ్చిందా? సీయర్ ఇక్కడ చూసుకుంటూ చెప్పు, ఫుడ్ నచ్చిందా?
సూపర్ అండి.
ఏమేం ఫుడ్ తిన్నావు?
మర్చిపోయినా.
మర్చిపోయినావా? చికెన్ తిన్నావా?
అది పెట్టలే.
మరి ఏం పెట్టినారే? పప్పు సాంబార్.
ఇడ్లీయా?
ఈరోజు అక్క చికెన్ తిన్నది.
Anu అయితే picnic వెళ్ళి సూపర్గా ఎంజాయ్ చేసి వచ్చేసింది. సో వాళ్ళ టీచర్స్ ఏంటంటే వీడియోస్ ఎక్కువగా తీయలేదు, సో ఫొటోస్ మనకు పంపించారనమాట. సో నేను వీడియో లాస్ట్లో ఫొటోస్ అనేవి యాడ్ చేసేస్తాను. సో వీడియో మొత్తం టోటల్గా చూసేయండి గాయస్.